ఈరోజు శ్రీ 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 ఆదిపరాశక్తి భువనేశ్వరి మాతా దేవాలయంలో మా మహిళలు మహారాణుల తరపున అమ్మవారికి ఓడి బియ్యం సమర్పించడం జరుగుతుంది. ఇది మంచిర్యాల దగ్గర సిసిసి నుండి శ్రీరాంపూర్కు వెళ్ళే దారిలో సిసిసి దాటిన వెంటనే లెఫ్ట్ సైడ్ ఉంటుంది, మెయిన్ రోడ్డుకు ఆనుకొని. చాలా పవర్ఫుల్ దేవాలయం. మా మహిళలు మహారాణులు అమ్మవారికి ఓడిబియ్యం సమర్పించడానికి విచ్చేసినారు. చూస్తాము రండి. ఇది దేవాలయం ఎంట్రన్స్. దీపాలు వెలిగించే స్థలం మీకు ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఎండగొట్టకుండా ఇలా ఉన్నవి. లోపలికి వచ్చిన వెంటనే రైట్ సైడ్లో పెద్ద తులసి చెట్టు, తులసి మాత అమ్మవారు. ఆశీర్వచనం తీసుకోండి. ఆ పక్కనే కాళ్ళు కడుక్కోవడానికి నల్లలు. టెంపుల్ ఆవరణ బయట నుంచి ఇలా ఉంటుంది చూడండి. మా మహిళలు మహారాణులు అమ్మవారి ముందు వారు తెచ్చిన సామాను ఎలా అలంకరించారో చూడండి. వినాయకుని రూపంలో అలంకరించడం జరిగింది అమ్మవారు. చూడండి, వినాయకుని రూపంలో అలంకరణ చేయడం, అమ్మవారికి సమర్పించే కానుకలు.
ఎంతసేపు అదే
ఏడున్నర.